రెండు నిమిషాలు. ఇప్పుడు ఇన్ఛార్జ్ అంటే కోఆర్డినేటర్ గానా మీకు అనిపిస్తుంది? కొనసాగుతారు కదండి ఉమ్మడి ప్రభుత్వం.
అది ఆ బాధ్యతలు కూడా కొన్ని చేస్తున్నాం.
అది
కొనసాగుతుంది అక్కడక్కడ మన జనసేన రావాలి.
ఒకసారి దుర్గేష్ గారు.
చూసాను.
ఎప్పుడు చూపిస్తూనే ఉంటాం మా దాంట్లో ఆయన్ని.
దుర్గేష్ గారిని మామూలుగా చూపించకూడదండి బాబు.
ఆయన ఎప్పుడు
కాకుండా చూసి మేము ఒక సుపరిపాలన అందించడానికి వీలుగా ఈ ఎన్నికలను ఉపయోగించుకుంటాం అనేటువంటి మాటను అందరికీ చేసుకుని వీటన్నిటితోటి కలిసి ఖచ్చితంగా విజయానికి పూర్తిగా సాధించుకోవడానికి వీలుగానే నా కార్యక్రమాలు నిర్వహిస్తానటువంటి అవసరం ఉంటుంది. వీటన్నిటి రీత్యా నేను నాకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో
అంటే కొంతమంది కొన్ని చోట్ల అసంతృప్తిగా ఉన్నారు జన సైనికులు.
మాటని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్ ఉమ్మడి
చూస్తున్నారు మా పార్ట్నర్.
అంటే నాకు చాలా ఫేవర్ అండి.
మీరంటే మామూలు కాదు అది.
25 ఇయర్స్ నుంచి ఉంటున్నాను ఇక్కడ, మిమ్మల్ని చూస్తున్నాను. మా బావకి చెప్పాను, దుర్గేష్ గారికి నేను క్యాంపెయిన్ చేస్తాను, ఎందుకంటే
అవన్నీ
ప్లీజ్.
వెస్ట్ గోదావరి కొంచెం నాకు కొంచెం గ్రిప్ ఉంది సార్ నాకు, అందుకని.
మా బామ్మర్ది అడుగుతాను.
హలో, జై జనసేన. ప్రెస్కి ఎలాగ అంతా అందరు కలిపి చెప్తాం కదా ఇప్పుడు.
ఈయన ఎక్కడ ఉన్నారు?
అలా
మీరు ఎక్కడ ఉన్నారు? మీ
ఈ వాయిస్ ఏం లేదు.
వాయిస్.
ఓకే. ముందుగా నిడదవోలు శాసనసభ నియోజకవర్గానికి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినటువంటి జనసేన పార్టీ అధ్యక్షులు, మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా నా పేరుని ఖరారు చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలతో కూడినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిడదవోలు నియోజకవర్గం రాజమండ్రి పార్లమెంట్లో ఉన్నటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదనేటువంటి మాట గడిచిన 5 సంవత్సరాలుగా గట్టిగా వినపడతా ఉంది. స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కానీ, రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి సమస్యలు కానీ నిడదవోలు నియోజకవర్గం మీద ప్రభావం చూపించినటువంటి సందర్భాన్ని మనం చాలాసార్లు చూసాం. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కోరుకుంటున్నటువంటి ఓవర్ బ్రిడ్జ్ విషయంలో కానివ్వండి, ఇతరత్ర అనేక మౌలికమైనటువంటి వసతుల విషయంలో కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం శ్రద్ధ వహించలేదు అనేటువంటి మాటని మనం గమనిస్తూ ఉన్నాం. ఒకప్పుడు నిడదవోలు అంటే చాలా అద్భుతమైనటువంటి జంక్షన్గా ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ నిడదవోలు అంటే ఏ రకమైనటువంటి అభివృద్ధికి నోచుకునేటువంటి నియోజకవర్గంగా మిగిలిపోయినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ చాలామంది ఇప్పటికే ఏదో రకంగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆ మాటని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇవాళ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీల మేలి కలయికతోటి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను 100కి 100% నిడదవోలు నియోజకవర్గం అభివృద్ధి కోసం సంపూర్ణమైనటువంటి కృషి చేస్తానని, త్వరలోనే నిడదవోలు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో కార్యకలాపాలని ఏర్పాటు చేసుకుని విజయం సాధించడానికి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ మాజీ సభ్యులు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు, అదేవిధంగా జనసేన పార్టీకి చెందినటువంటి ప్రముఖ నాయకులు, ప్రముఖ నిర్మాత శ్రీ భోగవల్లి ప్రసాద్ గారు, ఇంకా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు అందరినీ కలుపుకుని వారందరి యొక్క సహకారంతో నిడదవోలు నియోజకవర్గంలో నేను కార్యక్రమాల్ని విజయానికి వీలుగా నిర్వహించుకుంటాననేటువంటి మాటను తెలియజేస్తున్నాను. ఇంతకుముందు నేను జనసేన పార్టీ రాజమండ్రి పార్లమెంట్కి ఇన్ఛార్జిగా కూడా ఉన్నాను. ఆ సందర్భంలో కూడా నాకు నిడదవోలు నియోజకవర్గంతో పూర్తిగా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి కమిటీలన్నీ కూడా చాలా వరకు పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు చిన్నబాబు గారితో కలిసి ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు చిన్నబాబు గారితో కూడా కలిసి కార్యక్రమాలు నిర్వహించుకుంటాం. ఖచ్చితమైనటువంటి విజయాన్ని సాధించగలం. ముఖ్యంగా అభివృద్ధి కోరుకునేవారు, సంక్షేమాన్ని కోరుకునేవారు ఈ మూడు పార్టీల కూటమికే ఓటు వేస్తారనేటువంటి నమ్మకం నాకు ప్రగాఢంగా ఉంది. కొంత రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించినప్పటికీ కూడా ఇక్కడ నాకు అవకాశం లేకపోయినప్పటికీ కొన్ని కారణాల వల్ల, కొన్ని సమీకరణాల వల్ల అవకాశం ఇవ్వలేకపోయినా ఖచ్చితంగా శాసనసభ ఎన్నికల్లో దుర్గేష్ పోటీ చేయాలనేటువంటి ఆలోచనతోటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి అవకాశాన్ని నాకు కల్పించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, విజయం సాధించడానికి అన్ని విధాల సూటబుల్గా ఉన్నటువంటి నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేస్తూ, మా అందరూ జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి సమిష్టి కృషితోటి వారందరి యొక్క సహకారంతో నేను ముందుకు సాగుతాననేటువంటి మాటని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఉమ్మడి
ఎన్నికలు అనేవి వచ్చేటప్పటికి సహజంగానే కొన్ని అభిప్రాయ భేదాలు ఉంటాయి, కొన్ని భేదాభిప్రాయాలు ఉంటాయి. టికెట్ రానటువంటి వాళ్ళకి ఒక రకమైనటువంటి ఇబ్బంది ఉంటుంది, టికెట్ వచ్చిన వారికి వారందరినీ సముదాయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వీటన్నిటి రీత్యా నాకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవంతో నేను తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు అధ్యక్షుడిగా పనిచేశాను. అదేవిధంగా గతంలో కూడా వేరే రాజకీయ పార్టీలో ఇటువంటి బాధ్యతలు నిర్వహించాను. వీటన్నిటినీ ప్రోగు చేసుకుని వీటన్నిటితోటి కలిసి ఖచ్చితంగా విజయానికి పూర్తిగా సాధించుకోవడానికి వీలుగానే నా కార్యక్రమాలు నిర్వహిస్తానని, ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమించడానికి మేము అందరం పెద్ద మనసుతో ముందుకు వస్తామని, మా అంతిమ లక్ష్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించడమే మా అంతిమ లక్ష్యం. ఆ పార్టీ ఈ రాష్ట్రానికి చేసిన ద్రోహాన్ని ప్రజలకు వివరించి ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాకుండా చూసి మేము ఒక సుపరిపాలన అందించడానికి వీలుగా ఈ ఎన్నికలను ఉపయోగించుకుంటాం అనేటువంటి మాటను అందరికీ చెప్పి ఆ ప్రకారం ముందుకు వెళ్తాం అనేటువంటి మాటను తెలియజేస్తున్నాను.